నిర్మల్ జిల్లాలోని పలు గ్రామాల్లో కలెక్టర్ అభిలాష అభినవ్ భూభారతి చట్టంపై రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ముధోల్ నియోజకవర్గం లోకేశ్వరం మండలంలో పొట్టపల్లి, నర్సాపూర్ మండలంలోని ఊరుగుపల్లి గ్రామాల్లో జరిగిన భూభారతి రెవెన్యూ సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ రెవెన్యూ సదస్సులకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పెద్ద ఎత్తున రైతులు తమ భూ సమస్యలపై అర్జీలు సమర్పించారు. ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హయత్ అందిస్తారు. హయత్, చెప్పండి, నిర్మల్ జిల్లా లోకేశ్వరం, నర్సాపురం మండలంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులకు ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
కొంతమంది అప్పటికి తెలంగాణ అప్పటి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది మాత్రం లబ్ధిదారులకు చేకూరింది. ఈ భూభారతి ఏదైతే తెలంగాణ అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది తీసుకొచ్చిందో, ఇది పేద ప్రజలకు, నిరుపేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అంటే చేరువగా ఉండే విధంగా, వాళ్లకు అనుగుణంగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడంతో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ గారు దగ్గరుండి అంటే ప్రతిరోజు ప్రతి గ్రామంలో అంటే నిర్మల్ జిల్లాలో ఉన్న 19 మండలాల్లో అదే విధంగా 420 రెవెన్యూ గ్రామాల్లో ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు రెవెన్యూ గ్రామాల్లో సభలు నిర్వహించి అక్కడే.
Thank you Hayat.